Hi అండి, నమస్తే, welcome to my channel. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం ఎవరా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కోట్లు కుమ్మరించిన దొరకని మనశ్శాంతి అనేది కొన్ని పనులు చేస్తేనే వస్తుందండి. మనం ఎంత హ్యాపీ మూమెంట్లో ఉన్నా, ఎలాంటి బాధని ఫేస్ చేస్తున్న సీన్లో ఉన్నా కూడా లేని వారికి అన్నదానం చేయడంలోనే ఉంటుంది. అలాంటి భాగంలో మేము కరీంనగర్లోని హౌసింగ్ బోర్డ్ కాలనీలో ఇలా వృద్ధుల అనాథాశ్రమంకి వెళ్ళామండి. చాలా బీద వాళ్ళు ఉంటారండి ఇందులో. అంటే పిల్లలు విడిచిపెట్టిన తల్లిదండ్రులే కావచ్చు, ఆరోగ్యం బాలేని పెద్దవాళ్ళు కావచ్చు, డబ్బు లేని బీదవాళ్ళు అందరండి చాలా వరకు ఇక్కడ ఉన్నారు. అయితే మేము ఓల్డ్ ఏజ్ హోమ్కి ఎందుకు వెళ్ళామంటే, మా చిన్న ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ అంటే మా అన్నయ్య గారు చనిపోయి ఏడు సంవత్సరాలు గడుస్తుంది కాబట్టి ఆ రోజు కార్యక్రమం సంబంధించి మనం మనం ఇంట్లో ఎన్ని రకాల వంటలు చేసుకొని తిన్నా చేసినా ఏముంటుందండి, మన కడుపు మాత్రమే నిండుతుంది. కానీ అలాగే బీద వారికి అన్నదానం చేస్తే బాగుంటుందని ఇలా అన్నదానం చేస్తున్నాము. వైట్ రైసు, పులిహోర, గుత్తి వంకాయ కూర, క్యాలీఫ్లవర్ పచ్చి బఠానీ, సాంబారు, అరటి పండ్లు, స్వీట్ వచ్చేసి జిలేబీ తీసుకెళ్ళామండి. ఇక మజ్జిగ చారు, ఇవన్నీ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకొని వెళ్ళామండి. పాపడ్స్ కూడా తీసుకెళ్ళాము. మనమైతే ఎలాగూ రకరకాలుగా వంటలు చేసుకొని ఆ చనిపోయిన రోజు అకేషన్ గుర్తు చేసుకుంటూ కూడా బాధలో కూడా తింటాం. కానీ అలా తింటే ఏముంటుందండి, తృప్తి ఏముండదు. అదే చనిపోయిన వారి పేరుతో అన్నదానం చేస్తే, అందులోనూ బీదవారు, వృద్ధులకి, అనాథలకి అన్నదానం చేస్తే మంచిదని అనిపించి ఒక ఫోర్ ఇయర్స్ నుండి మేము ఈ కార్యక్రమమే చేస్తున్నాము. అందులో భాగంగానే ఈ వీడియో తీశానండి. ఇక్కడైతే ఆరెంజ్ కలర్ శారీ కట్టుకున్న ఆమెని మా చిన్నాడపడుచు, ఆల్రెడీ మన ఛానల్లో మీరు చూసే ఉంటారు. ఆ అన్నయ్య సంవత్సరికం పురస్కరించుకొని ఈ అన్నదాన కార్యక్రమం మేము ఆ ఆశ్రమంకు వెళ్ళి మరీ చేస్తున్నామండి. చాలా బీదవారు ఉంటారండి ఇందులో. సరైన వసతులు కూడా లేవండి. కొందరు మనలాగా ఆలోచించి వీరికి అన్నదానం చేస్తున్నారు. అలాగే వీరికి కావాల్సిన సదుపాయాల్లో భాగంగానే చెద్దర్లు, బ్లాంకెట్స్, కొన్ని వాళ్ళకు వేసుకోవడానికి బట్టలు, ఇలాంటి ఎలా వీలైతే అలా మనకు తోచినంతలో సహాయం చేయొచ్చండి. బర్త్డేలు, మ్యారేజ్ డేలు, లేదన్నా ఏదన్నా మంచి హ్యాపీ మూమెంట్ ఉన్నా కూడా మనం విచ్చలవిడిగా డబ్బులు ఖర్చు చేస్తాము, వృధా ఖర్చు చేస్తామండి. దాంతో మనం మాత్రమే సంతోషంగా ఉంటాం. కానీ మనకు సంబంధించిన అకేషాన్ని ఇతరులకు మనం హెల్ప్ చేసే దాంట్లోనే బాగుంటుందని అనుకొని ఒక ఫోర్ ఇయర్స్ నుండి అయితే మేము ఇలా చేస్తున్నామండి.
మా ఇద్దరు ఆడపడుచులు వచ్చారు. నేను మొత్తంగా వంటలన్నీ చేసుకొని ఈ ఆశ్రమంలో ఉన్న వృద్ధులకైతే మాత్రం ఇలా అన్నదానం చేస్తున్నామండి. మనసుకి చాలా ప్రశాంతత అనిపిస్తుందండి. కడుపు నిండా ఏ దానం అన్ని దానాల కన్నా మించింది అన్నదానం కాబట్టి ఇలా కడుపు నిండా భోజనం పెడితే చాలా సంతోషం అనిపిస్తుందండి. అందుకొరకే ఈ వీడియోని చిన్న వ్లాగ్ రూపంలో చేసి మీకు షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేదో అందరికీ చూపించడం కోసం చేసిన వీడియో కాదండి, నా వీడియోలో భాగంగానే ఒక చిన్న వ్లాగ్ లాగా చేశానండి. బాధాకరమైన ఒక మూమెంట్ అన్నమాట అది. అన్నదానం ఇలా చేసి మేము సంతోషపడ్డామండి, చాలా బాగా అనిపించింది. ఇక అందరూ చాలా తృప్తిగా భోంచేశారండి వృద్ధులు అందరూ. పాపం వాళ్ళు పనులు కూడా చేసుకుంటున్నారు. చాలా వరకు ఫెసిలిటీస్ కూడా అక్కడ లేవండి. కొందరైతే వాటర్ సంబంధించిన క్యాన్లు అలాంటివి కూడా డొనేట్ చేస్తున్నారు. వారికి కావాల్సిన సదుపాయాలు కూడా చేస్తున్నారు. కానీ అవన్నీ అప్పుడప్పుడు మేము చేసామండి. ఇప్పుడు మాత్రం అన్నదానం చేస్తున్నాం కాబట్టి ఇలా వీడియో చేశాను. చూడండి, ఇప్పుడు కనిపిస్తున్న ఈ బహుకరించిన ఈ వాటర్ది కూడా ఎవరో దాతనే ఇచ్చారటండి. చాలా వరకు ఈ హౌసింగ్ బోర్డు కాలనీలో ఇలా బీద వృద్ధుల ఆశ్రమములో చాలా వరకు బీదవారు ఉన్నారండి. మీరు కూడా ఇలాంటి ఏదైనా అకేషన్ ఉన్నా, హ్యాపీ మూమెంట్ ఉన్నా కూడా ఇలాంటి వారికి అన్నదానం చేసి సహకరించండి. Thanks for watching. ఈ వీడియోని వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.